Hi hello welcome to my channel. ఈరోజు చలిమిడి అండి. చలిమిడి కోసం నైటు రైస్ నానబెట్టుకోవాలి. తరువాత రైస్ని నీట్గా కడుక్కొని ఒక జల్లెడ గిన్నెలో ఇలా వడేసుకోవాలండి. తర్వాత ఒక క్లాత్ మీద నీడలో ఇలా ఆరబెట్టుకోవాలి. బియ్యం అలా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకోవాలండి మెత్తటి పిండి కోసం. తరువాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలండి. ఆ నెయ్యిలో కొబ్బరి ముక్కల్ని వేపుకోవాలి. కొబ్బరి ముక్కలు వేగటానికి టైం పడుతుందండి. నెయ్యిలో కదండి అడుగంటకుండా ఉంటాయని హస్తమానం కలుపుకోవాలి. కొబ్బరి ముక్కలు వేగాయండి.
కొబ్బరి ముక్కలు వేగాక వేరే ప్లేట్లో తీసుకొని అదే నెయ్యిలో పంచదార, యాలకులు నేను పంచదారలోనే దంచానండి. యాలక్కాయలు పొడైనా వేసుకోవచ్చు, కానీ యాలక్కాయలు వేసుకుంటేనే బాగుంటుందండి చలివిడికి. కొన్ని వాటర్ వేసుకొని పాకం పట్టుకోవాలి. పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. పాకం ఇంకా రాలేదండి. మళ్ళీ చెక్ చేసుకోవాలి. మళ్ళీ చెక్ చేసుకుంటే అలా లేత ఉండ పాకం రావాలండి. తర్వాత స్టవ్ ఆపేసి పాకంలో పిండి, కొన్ని కొబ్బరి ముక్కలు, కూడా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ పిండి వేసుకోవాలి, కలుపుకోవాలండి. తర్వాత అందులో గసగసాలు వేసుకోవాలండి. నేను జీడిపప్పు కిస్మిస్ వేయట్లేదు కాబట్టి గసగసాలు వేసుకున్నాను. మీ ఇష్టం, జీడిపప్పు కిస్మిస్ అయినా వేసుకోవచ్చండి. కాకపోతే ఎక్కువ రోజులు ఉండాలంటే గసగసాలు కొబ్బరి అయితే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి.
పాకానికి సరిపడా పిండి వేసుకోవాలి. అంతేనండి, మరీ గట్టిగా వేసుకోకూడదండి, కొద్దిగా లూజుగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. చలిమిడి పైన ఇంకాస్త నెయ్యి వేసుకొని నైట్ అంతా అట్లా వదిలేస్తే తెల్లారే వరకు మంచిగా సెట్ అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చలిమిడి రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.